నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు మీరు మిస్ కాకుండా డైరెక్ట్గా అవన్నీ మీ ఫోన్కే, మీ వాట్సాప్కే వచ్చి చేరాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్కి వాట్సాప్లో హాయ్ అని ఒక చిన్న మెసేజ్ పెట్టండి. మా టీం ఎప్పటికప్పుడు నా వీడియోలన్నీ మీకు పంపిస్తుంది. ఇది కేవలం వాట్సాప్ సర్వీస్ మాత్రమే. దయచేసి ఎలాంటి కాల్స్ చేయొద్దు, ఎలాంటి కాల్స్ కూడా స్వీకరించబడవు. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను. ఒక చిన్న ప్రశ్నతోటి ఈ వీడియోను స్టార్ట్ చేస్తాను. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వానికి అధికారుల యొక్క సహకారం ఎలా ఉంది? పాత వాసనలు పోయాయా లేదా? మీ అభిప్రాయం ఏంటి ఈ ప్రశ్న మీద? ఎందుకంటే అనేక విమర్శలు దీని మీద చాలా పెద్ద ఎత్తున వస్తున్నాయి కదా. అధికారులకు పాత వాసనలు పోలేదు, అది ఐఏఎస్ అయినా ఐపీఎస్ అయినా పోలీస్ వ్యవస్థ అయినా మరోటైనా మరోటైనా సరే ఇంకా వైసీపీ పంధాలోనే ఉన్నారు, వాళ్ళకి సహకరిస్తున్నారు కానీ వీళ్ళకి సహకరించట్లేదని చెప్పేసి ప్రతిరోజు ఒక గొడవ గొగ్గోలు జరుగుతోంది కదా. మరి దాని మీద మీరేమనుకుంటున్నారు? ఎస్, నిజమే అని మేము అనుకుంటున్నాం, కాదు అబద్ధం అని అనుకుంటున్నాం. ఈ రెండిట్లో మీ అభిప్రాయం ఏదున్నా సరే నాకు నిక్కచ్చిగా కమెంట్ రూపంలో తెలియచేయండి. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను. నా వరకు నేను చెప్పాలంటే, బాబు చంద్రబాబు, ఈ అధికారులు నిన్ను ముంచేస్తారు, జాగ్రత్త చూసుకో అని ఒక సందేశాన్ని స్పష్టంగా ఇవ్వాలనుకుంటున్నాను. ఎందుకంటారా, తాజాగా ఒకటి రెండు ఉదాహరణలు ఇచ్చి ఓవరాల్గా అద్భుతమైనటువంటి వజ్రాల్లాంటి ఉదాహరణలతోటి ఈ వీడియో ముగించేటటువంటి ప్రయత్నం చేస్తాను. ఫ్రెష్ ఉదాహరణలు మీకు చూపిస్తాను, దాన్ని బట్టి మీరు క్లియర్గా అర్థం చేసుకోవచ్చు, అద్భుతంగా మాట్లాడుకోవచ్చు. తాజా ఉదాహరణ అంటే ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది అధికారులు సహకరించట్లేదు, దానికి సహకరించకపోగా ఇంకా ఏదో పెంటబెడుతున్నారనే దానికి తాజా ఉదాహరణ ఇదన్నమాట. టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు నిన్న ప్రెస్తో మాట్లాడుతూ తిరుపతి తొక్కిసలాట వెనుక కూడా కుట్రకోణం ఉంది అనేటటువంటి అనుమానాలను వ్యక్తం చేశారు. అసలు ఎందుకు ఈ పాయింట్ వచ్చింది? చాలా క్లియర్ అన్నమాట మనకి. తిరుపతిలో ఉన్నటువంటి గోశాలలో 3 నెలల కాలంలో 100 ఆవులు చచ్చిపోయాయి. అక్కడ సంరక్షణ సరిగ్గా లేదు, పట్టించుకోవట్లేదు, గోవులు ఆర్తనాదాలు చేస్తున్నాయని చెప్పేసి భూమన కరుణాకర్ రెడ్డి, మాజీ టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి కొన్ని ఫోటోలు పట్టుకొచ్చి ప్రెస్ మీట్ పెట్టి రచ్చారబస చేసేశాడు. చాలామంది నిజమేమో అని చెప్పేసి నమ్మారు. ఆ తర్వాత తీరిగ్గా తెలిసింది ఏంటంటే అది నిజాలు కావు, అబద్ధాలు, అవాస్తవాలు, మార్ఫింగ్ ఫోటోలు కూడా ఉన్నాయని చెప్పేసి అయితే క్లియర్గా తెలుస్తుంది. మరి మార్ఫింగ్ ఫోటోలు, ఈ కథ ఇదంతా ఎందుకు నడిచింది? భూమన కరుణాకర్ రెడ్డికి అంత ధైర్యం ఎలా వచ్చిందంటే ఇక్కడికి రావాలన్నమాట.
తిరుపతిలో జరిగిన తొక్కిసలాట ఘటనకు ముఖ్య కారకుడు గోశాల డైరెక్టర్ హరినాథ్ రెడ్డి అని, దీని వెనక కుట్రకోణం ఉండొచ్చని టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు అనుమానం వ్యక్తం చేశారు. ఎస్వి గోశాలను ఆయన ఆదివారం సందర్శించి గోవుల్ని పరిశీలించారు. హరినాథ్ రెడ్డి అనేటటువంటి వ్యక్తి మొన్న ఆ మధ్యకాలంలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఏదైతే అక్కడ టికెట్లు ఇచ్చేటటువంటి క్రమంలో వైకుంఠ ద్వార దర్శనానికి ఆ క్రమంలో పెద్ద ఎత్తున తొక్కిసలాట జరగటం, నలుగురు ఐదుగురు మరణించడం చూసాం కదా. దానికి కారకుడు అని చెప్పేసి గోశాల డైరెక్టర్గా ఉన్నటువంటి హరినాథ్ రెడ్డి అనే వ్యక్తిని బాధ్యుడిని చేస్తూ మిగతా అధికారులతో పాటు అతను కూడా విధుల్లోంచి తొలగించారు. దాన్ని మనసులో పెట్టుకుని ఈ హరినాథ్ రెడ్డి ఇంకా కుట్ర చేస్తూ భూమన కరుణాకర్ రెడ్డికి సహకారం అందిస్తూ కొన్ని మార్ఫింగ్ ఫోటోలు తీసుకొచ్చి తయారు చేయించి, లేదా అక్కడ ఉన్నటువంటి గుట్టుమట్లు లోటుపాట్లు మొత్తాన్ని భూమన కరుణాకర్ రెడ్డికి చేరవేసి ప్రెస్ మీట్ పెట్టి ఈ అంశాన్ని తెర మీద తీసుకొచ్చి రచ్చా రభస చేయటం వెనక మాస్టర్ మైండ్ అని చెప్పేసి కొన్ని ఆరోపణలు అయితే బలంగా వినిపిస్తున్నాయి, హల్చల్ కూడా చేస్తున్నాయి. మరి దీన్ని బట్టి ఏం అర్థం చేసుకోవాలి? కొంతమంది అధికారులకు పాత వాసనలు పోలేదు, పాత బాసుల కోసం ఇంకా ప్రయత్నం చేస్తున్నారు, పనిచేస్తున్నారు, ఇక్కడ ఉన్నటువంటి గుట్టుమట్లు లోటుపాట్లు కూడా వాళ్ళకి చేరవేసి రచ్చరభస చేస్తున్నారనే అంశాన్ని దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు కదా. మరి అలాంటి అధికారులు ఎవరున్నారు? నిక్కచ్చిగా నిజాయితీగా పనిచేయకుండా దొడ్డి దోవలో పనిచేస్తూ వెన్నుపోటు పొడిచే ప్రయత్నం ఎవరు చేస్తున్నారో తెలుసుకొని వాళ్ళని గుర్తించి తొక్క పెట్టి నార తీయాల్సినటువంటి అవసరం అయితే ఉంది కదా. అదే నేను చెప్పబోతున్నాను. సరే, ఇదొక ఫ్రెష్ ఎగ్జాంపుల్ అయితే ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం. జస్ట్ దానికి ఒక 2 రోజుల ముందే గోరంట్ల మాధవ్కు 14 రోజుల రిమాండ్. ఇందులో చాలా అంశాలు, చేబ్రోలు కిరణ్, గోరంట్ల మాధవ్ ఇష్యూలో చాలా అంశాలు మనకు తెలుస్తాయి. గోరంట్ల మాధవ్ అంత హంగామా చేయటానికి, అంత రచ్చరభస చేయటానికి కారణం ఏంటో తెలుసా? పోలీస్ అధికారులు. చేబ్రోలు కిరణ్ని అరెస్ట్ చేసిన దగ్గర నుంచి పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చే వరకు ఎప్పుడు అరెస్ట్ చేశారు, ఎక్కడ అరెస్ట్ చేశారు, ఎలా అరెస్ట్ చేశారు, ఏ రూట్లో తీసుకొస్తున్నారు, ఎక్కడ ఆగుతున్నారు, సమస్తం point to point, pin to pin కొంతమంది అధికారులు లేదా ఒక కీలకమైన ఏదో టాస్క్ ఫోర్స్లోనే అక్కడ పనిచేసే అధికారి అంటున్నారు. ఆ అధికారి చేరవేశాడట. కాబట్టే అంత పకడ్బందీగా కారేసుకొని ఎక్కడో అనంతపురంలో సంబంధించినటువంటి గోరంట్ల మాధవ్ కారేసుకొని మరి వచ్చి ఆ పోలీసుల వాహనాలకు ఎదురుగా కారు పెట్టి పోలీసులను వెళ్ళనివ్వకుండా చేసి పోలీసు వాహనాన్ని ఆపేసి బయటకు వచ్చి దిగి బూతులు తిడుతూ ఆయన అనుచరులతో కలిసి లోపల ఉన్నటువంటి చేబ్రోలు కిరణ్ బయటకు లాగే ప్రయత్నం, దాన్ని నిలువరించినటువంటి ఎస్ఐ కాలరా పట్టుకుని బయటకు లాగే ప్రయత్నం, ఆ తర్వాత వాళ్ళు 4 పీకితే ఆ దవడ ఈ దవడ దెబ్బలు తిని జైల్లో కూర్చున్నటువంటి అంశం మనకు తెలుసు.
అర్థం కావట్లా? టాస్క్ ఫోర్స్ అధికారట. అంతేకాదు, 11 మంది గోరంట్ల మాధవ్కి ఎస్కార్ట్గా ఉన్న 11 మంది పోలీసులపై సస్పెన్షన్ వేటు పడింది. అంత దుర్మార్గంగా ఎలా వ్యవహరించారు అధికారులు అనేది ఒక పాయింట్ అయితే, నిర్లక్ష్యంగా ఉన్నందుకు 11 మంది మీద సస్పెన్షన్ వేటు పడింది. అంటే ఏ వివరాలు తెలుసుకోకుండానే, ప్రాథమిక విచారణ చేయకుండానే అంతమందిని సస్పెండ్ చేయలేరు కదా. అంటే పాత బాసులకి, పాత బాసు అనుచరులకి, పాత బాసు నాయకులకి ఇంకా గులాంగిరి చేస్తున్నారా? పోలీస్ వ్యవస్థలో వారికి సహకారం అందించేవారు ఉన్నారా? ఉంటే ఇలా ఉంటారా అనే అంశం క్లియర్గా తెలవట్లా. ఇంకా విచిత్రం ఏంటో తెలుసా? కస్టడీలో ఉన్నటువంటి గోరంట్ల మాధవ్కు ఫోన్ ఇచ్చారట. నేను మాట్లాడుకోవాలి పలానా వాళ్ళకి ఫోన్ చేయాలంటే ఫోన్ ఇచ్చారట. ఎంత బరితెగింపు. జీజీహెచ్కి వెళ్తే అక్కడ ఒక వైద్య అధికారిని నాకంతా బాగానే ఉంది, నేనంతా బాగానే ఉన్నాను, నన్నేమి మిస్ హ్యాండిల్ చేయలేదని చెప్పేసి ఓ పక్క గోరంట్ల మాధవ్ చెప్తున్నా సరే, మీ మోకాళ్ళు చూపించండి, మీ అరికాళ్ళు చూపించండి, దెబ్బలన్నా ఎక్కడన్నా ఉంటే చూపించండి అని చెప్పేసి ఆవిడ ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టిందట. సహజంగా దెబ్బలు తిన్నోళ్ళు ఏం చేస్తారు? బాగానే అమ్మా నన్ను కొట్టారమ్మా, చేతుల మీద కొట్టారమ్మా, కాళ్ళ మీద కొట్టారమ్మా, అరికాళ్ళ ట్రీట్మెంట్ ఇచ్చారమ్మా, మోచప్పలు బాగా కొట్టారమ్మా, అక్కడ కొట్టారమ్మా, ఎక్కడ కొట్టారమ్మా అని చెప్పేసి రివర్స్లో వీళ్ళు చెప్తారు. అక్కడ ఆ అధికారిని, వైద్యాధికారిని మాత్రం రివర్స్లో ఆవిడ మోకాళ్ళు చూపించండి, దెబ్బలు కొట్టారా, అరికాళ్ళు చూపించండి, దెబ్బలు కొట్టారా, ఇంకెక్కడన్నా కొట్టారా అని చెప్పేసి ఆవిడ అడుగుతోందట. అంత ఇంట్రెస్ట్ దేనికి? అదే జీజీహెచ్లో రఘురామకృష్ణరాజు మీద కస్టోడియల్ టార్చర్ జరిగి చంపబోతే అబ్బే ఏమీ లేదు, ఒంటి మీద చిన్న గాయం కూడా ఘాటు కూడా లేదని చెప్పేసి అడ్డగోలుగా సంతకం పెట్టినటువంటి ప్రభావతి ఈరోజు సిఐడి విచారణ ఎదుర్కొంటున్న సంగతి చూస్తున్నా సరే ఇంకా జీజీహెచ్లో అలాంటి అధికారులు ఉన్నారంటే, అలాంటి వైద్యులు ఉన్నారంటే ఏమనుకోవాలి? ఇలాంటి వాళ్లే బాబు ముంచుతారు, జాగ్రత్త చూసుకో అని చెప్పటమే ఈ వీడియో యొక్క ఉద్దేశం. ఇక మరికొన్ని క్లాసిక్ ఎగ్జాంపుల్స్ చూద్దాం. ఇదేంటో తెలుసా? కాశీనాయన ఆశ్రమం కూల్చివేత. అసలు ప్రభుత్వం ఒక పక్క షేక్ అయిపోయినటువంటి అంశం. అరే కాశీనాయన ఆశ్రమం ఏంటి, ఇన్ని సంవత్సరాల నుంచి ఉంది, కొన్ని వందల వేల లక్షల మందికి అన్నదానం చేసినటువంటి ఆ పవిత్ర క్షేత్రంలో అధికారులు వెళ్ళటం ఏంటి, అక్రమ నిర్మాణాలు అంటం ఏంటి, అడ్డగోలుగా కూల్చివేయడం ఏంటి అని చెప్పేసి చాలామంది షాక్ తిన్నారు. ఒక రకంగా చూస్తే ఒక చిన్న ట్వీట్ తెలుగుదేశం పార్టీ నాయకుడు ఈ అంశాన్ని లోకేష్ దృష్టికి తీసుకురాగానే అబ్బో ఇది పెద్ద డ్యామేజ్ చేసే అవకాశం కనిపిస్తోంది, పరిస్థితి కూడా ఉంది, ఇలాంటి సెంటిమెంట్ అంశాల పట్ల మనం జాగ్రత్తగా వ్యవహరించాలనే ఉద్దేశంతో వెంటనే నారా లోకేష్ స్పందించి అది అక్కడ ఏం జరిగిందనేది కాసేపు పక్కన పెడదాం, నేను నా సొంత డబ్బులతోటి 24 గంటల్లో ఈ పని ప్రారంభిస్తాను, మళ్ళీ తిరిగి కూల్చిన ప్రతి ఒక్క షెడ్ని నిర్మిస్తానని చెప్పేసి వాగ్దానం చేసి 24 గంటల్లోనే ఆ యొక్క ఆశ్రమం ఏదైతే కూల్చేశారో దాన్ని మొత్తాన్ని కట్టించే ప్రయత్నం చేశారు. కొన్ని నిర్మాణాలు కూడా పూర్తయిపోయాయి. ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఏ అధికారి ఆర్డర్ ఇచ్చాడు, అటవీ శాఖలో ఏ అధికారి ముందుండి నడిపించాడు, ఇంత తెగింపుగా కాశీనాయన ఆశ్రమంలో వీటన్నిటిని ఎవరెళ్ళి కూల్చారనేది అయితే ఇప్పటికీ పూర్తి స్థాయిలో క్లారిటీ లేదట. దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి, ఆహా పాత బాసుల కోసం బాగానే పనిచేస్తున్నారే అనే అంశం అర్థం కావట్లా? తెలియాలి కదా. ఇందుట్లో మరి పెద్దగా ఎవరిని సస్పెండ్ చేసిన దాఖలాలు, చర్యలు తీసుకున్న దాఖలాలు కూడా లేవు. మరి ఎవరు చెప్పారో, ఏ రూల్కి విరుద్ధం అన్నారో, ఏంటో ఆ కథ ఏంటో ఇప్పటికీ పూర్తిగా తెలియదు. ఇదేదన్నా కాస్త అటు ఇటు అయి ఉంటే పెద్ద ఎత్తున హిందూ సంఘాలు ఈ కూటమి ప్రభుత్వం మీద పడి పీక్కు తినేవి, జాతీయ స్థాయిలో డ్యామేజ్ అయ్యేది ఈ అంశంలో. త్రుటిలో తప్పైంది అనుకోవచ్చు. అలాంటిది ఇంకో క్లాసిక్ ఎగ్జాంపుల్ చూద్దాం. ఇంకొక క్లాసిక్ ఎగ్జాంపుల్ ఇదిగో ఇది. సజ్జల కుటుంబం ఆక్రమించింది, 50 ఎకరాలకు పైన అటవీ భూములు ఆక్రమించిందని చెప్పేసి మనం ఆ రోజుల్లో వార్తలు రావటం, గగ్గోలు పెట్టడం అన్నీ చూసాం కదా. ఇందులో ట్విస్ట్ ఏంటో చెప్పనా? సజ్జల కుటుంబం ఆక్రమించినటువంటి ఆ యొక్క భూముల్లో రెవెన్యూ శాఖ అటవీ శాఖను సర్వేకి పంపించారు. పంపిస్తే అటవీ శాఖ వాళ్ళేమో మా భూములు అసలు ఏమీ లేవంటారట, రెవెన్యూ శాఖ వాళ్ళేమో లేదు లేదు అటవీ శాఖ భూములే ఉన్నాయని చెప్పేసి చెప్తారట. ఇంతకన్నా విచిత్రం ఏమైనా ఉందా? అంటే అటవీ శాఖ అధికారులు అందుట్లో ఏ అధికారి ఎవరి కోసం సహకరిస్తున్నాడు, ఏం చేస్తున్నాడు అనేది క్లియర్గా అర్థం కావట్లేదా? పవన్ కళ్యాణ్ వంటి వాళ్ళు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇష్యూలో, సజ్జల రామకృష్ణారెడ్డి వంటి ఇష్యూలో పెద్ద ఎత్తున ఆరోపణలు రావడంతో, వార్తా కథనాలు రావడంతో దగ్గరుండి ఇనిషియేట్ తీసుకుని మరి ఎంక్వైరీలు చేయించడం, అధికారులకు ఆదేశాలు ఇవ్వటం చేశారు. ఓ పక్క సర్వేకి వెళ్ళిన అధికారులు వాళ్ళేమో వీళ్ళ మీద, వీళ్ళేమో వాళ్ళ మీద అంటే అబ్బాయి మా భూముల్లో మా భూముల్లో మా భూముల్లో మా భూములు. మరి ఎవరు ఆక్రమించారు, ఎవరు దాంట్లో కట్టుకున్నారు, ఎవరి కోసం సహకారం అందిస్తున్నారు? క్లియర్గా అర్థమైపోతుంది. సజ్జల రామకృష్ణారెడ్డి అనే వ్యక్తి ఈ ప్రభుత్వానికి ఎంత ముఖ్యమైన వ్యక్తో, అతని మీద ఉన్నటువంటి ఆరోపణలు, అవినీతి అంశాలు, ఇక ఇతర అంశాలన్నింటినీ వెలికి తీసి శ్రీకృష్ణ జన్మస్థానానికి పంపించడం ఈ ప్రభుత్వానికి ఎంత ముఖ్యమో తెలుసు కూడా అడ్డంగా దొరికిపోయినా సరే అడ్డగోలుగా రక్షించే ప్రయత్నం అధికారులు చేస్తున్నారంటే బాబు కొంప ముంచేస్తారు జాగ్రత్త అని చెప్పడమే ఈ వీడియో ఒక ముఖ్య ఉద్దేశం.
ఇక ఆఖరి క్లాసిక్ ఎగ్జాంపుల్ ఒకటి చూద్దాం. ఇదిగో పేర్ని నాని ఇష్యూ అన్నమాట. పేర్ని నాని వాళ్ళ గోడౌను, బియ్యం అక్రమ రవాణా, బియ్యం మాయం, ఇవన్నీ కథలంతా మనకు తెలిసినవే కదా. అందుట్లో కూడా అధికారుల పాత్ర ప్రమేయం ఉందట. ముఖ్యంగా పోలీసుల పాత్ర ప్రమేయం కూడా ఉందట. ఒక పక్క ఆ లెక్కలు కరెక్ట్గా తేల్చకపోవటంలో అధికారుల పాత్ర ప్రమేయం, దాంతోపాటు వీళ్ళు కళ్ళ ముందు కనిపిస్తున్నా సరే నోటీస్ ఇచ్చి అరెస్ట్ చేయాల్సినటువంటి క్రమంలో తాత్సారం చేస్తూ, ముందే సమాచారం ఇస్తూ, వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు ఒక్క పోలీసు వ్యాను కదలదు. వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఎక్కడో అజ్ఞాతంలోకి బయటికి వెళ్ళిపోయారంటే వాళ్ళు వెళ్ళిన గంటకు వాళ్ళ ఇంటికి వెళ్తారట, ఇదిగో నోటీస్ తీసుకోండి అని చెప్పేసి. ఎవరుంటారు? ఖాళీ మొండి గోడలు తప్ప ఎవరైనా ఉంటారా? ఉన్నంతసేపు రోజులో 10 గంటల సేపు వాళ్ళు ఇంట్లో ఉన్నారంటే ఆ 10 గంటలు అసలు కదలరు, బయటికి కదలరు. ఇవన్నీ వార్తా కథనాల రూపంలో వచ్చినటువంటి అంశాలే. ఒక్కరు బయటికి కదలరు. ఒక్క క్షణం వాళ్ళంతా ఫ్యామిలీతో సహా కారులో బయలుదేరి వెళ్ళిపోయారంటే వెళ్ళిన గంటకి నానిగారు ఉన్నారా, ఇదిగో నోటీస్ ఇవ్వాలి అని చెప్పేసి అప్పుడు బయలుదేరేవాళ్ళంట. అంటే అడుగడుగునా పేర్ని నాని విషయంలో ఆయన అరెస్ట్ అవ్వకుండా ఆయన్ని, ఆయన కుటుంబాన్ని కాపాడినటువంటి వ్యక్తుల్లో పోలీస్ అధికారులు ఉన్నారు, ఇతర శాఖ అధికారులు ఉన్నారు, పౌర సరఫరాల శాఖ అధికారులు ఉన్నారు, ఆఖరికి ఎమ్మెల్యేలు కూడా ఉన్నారని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు వచ్చాయి. సో అలాంటి అధికారులతో పాటు ఇలా తిన్నింటి వాసాలు లెక్క పెట్టే ఎమ్మెల్యేలు కూడా మిమ్మల్ని ముంచేస్తారు బాబు అని చెప్పడమే ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం. ఇలా చెప్పుకుంటూ పోతే బోలెడు క్లాసిక్ ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. మదనపల్లిలో సబ్ కలెక్టర్ కార్యాలయం తగలబడిపోయింది, ఫైల్స్తో సహా మొత్తం కూటమి అధికారంలోకి వచ్చిన కొత్తల్లో అని అనమాట. మరి దాంట్లో వీళ్ళెవరి పాత్ర ప్రమేయం లేదా? ఉంది. ఇలా చెప్పుకుంటూ పోతే బోలెడు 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 అంశాలన్నమాట. ఆ రోజుల్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద అనేక భూ కబ్జా ఆరోపణలు, రెవెన్యూ అధికారుల పాత్ర ప్రమేయం లేదా? అసలు ఆర్పి సిసోడియా ఆ జిల్లాకి వెళ్ళి ఒక మీటింగ్ పెట్టి ఒక అనౌన్స్మెంట్ ఇస్తే బాధితులు ఎవరన్నా ఉన్నారో రండి అంటే తిరునాళ్ళను తలపించేలాగా వచ్చారట. 140కి పైగా ఆస్తులు తన సతీమణి పేరు మీద ఉన్నవి, తన కుటుంబ సభ్యుల పేరు మీద ఉన్నవి డిస్క్లోజ్ చేయలేదు ఎన్నికల అఫిడవిట్లో అని చెప్పేసి రామచంద్ర యాదవ్ కోర్టులో పిటిషన్ కూడా వేశాడు. మరి అన్నేసి ఆస్తులు సంపాదించుకోవటానికి లేదంటే ఆక్రమించుకోవటానికి అధికారుల పాత్ర ప్రమేయం లేదా? ఉంది. వాళ్ళే ఇంకా చాలామంది కొనసాగుతూ ఉండొచ్చు, వాళ్ళే మిమ్మల్ని ముంచే ప్రయత్నం చేస్తూ ఉండొచ్చు, వాళ్ళే కోవర్ట్లుగా ఉండొచ్చు అని క్లియర్గా చెప్పేటటువంటి ప్రయత్నమే ఈ వీడియో తప్ప మరొకటైతే కాదు. సో ఈ క్లాసిక్ ఎగ్జాంపుల్స్ మొత్తం చూసిన తర్వాత మీకేమనిపిస్తోంది, మీరేమనుకుంటున్నారనేది నాకు కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయడం. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.